Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంచలనమైన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, పక్కనే ఉన్న మీరు లైక్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. గత కొన్ని రోజులుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒక సమాచారం అయితే మీకు ఎప్పటి నుంచో చెప్పాలని మీకైతే తీసుకురావడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి వీడియోస్ చేయలేక కొంత సమాచారాన్ని అయితే సేకరించి మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. వివరాలను ఒకసారి ఇక్కడ పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు DA 4%పై మోదీ సంచలన నిర్ణయం. ఇటీవల చూసుకున్నట్లయితే మనకు నిన్న మొన్న బీహార్ ఎన్నికల పర్యవేక్షణలో ఆ పర్యటనలో భాగంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. బీహార్ ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలిస్తే అక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు DA అనేది 4% పెంచుతామని అయితే నరేంద్ర మోదీ గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టు ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా DA అనేది భారీ సంఖ్యలో పెంచుతామని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి భారీగా నిధులను కూడా విడుదల చేశామని కూడా మోదీ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకొని చెప్పవచ్చు. మరి ఆఫ్టర్ బీహార్ ఎలక్షన్స్ తర్వాత వీటిపై ప్రభుత్వం అయితే ఏ విధంగా నిర్ణయం తీసుకుందో మనం అందరం కూడా వేచి చూడాలి. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే DA అనేది 4% పెంచుతామని కూడా 100% అయితే చెప్పుకోవచ్చు. దీనిపై మరి ఏ అప్డేట్ వచ్చినా మీకైతే వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.